అందరికీ నమస్తే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక గోల్డెన్ ఛాన్స్ మిస్ అయ్యారు. ఏంది ఆ గోల్డెన్ ఛాన్స్ అంటే, రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయాన్ని కేంద్రం దృష్టికి తీసుకుపోయే ఒక బంగారం లాంటి అవకాశం వచ్చింది. ఏంది అదంటే, niti aayog మీటింగ్ జరిగింది ఢిల్లీలో. పొద్దు నుంచి రాత్రి దాకా జరిగింది. niti aayog మీటింగ్కు అధ్యక్షత వహించేది ప్రధాని నరేంద్ర మోడీ గారు. అక్కడ అటెండ్ అయ్యేది కేవలం రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాత్రమే. ఆ రాష్ట్రాల ముఖ్యమంత్రులు అటెండ్ అవుతారు, వాళ్ళ సమస్యలు చెప్పొచ్చు, అక్కడ మాట్లాడొచ్చు. మనకు రావాల్సిన గ్రాంట్స్ ఏంది, niti aayog అంటేనే అది కదా. మనకు రావాల్సిన ఫైనాన్స్ కమిషన్, అంతకుముందు ఫైనాన్స్ కమిషన్, ఇప్పుడు niti aayog. డబ్బులు ఎక్కడ రావాలి, ఎన్ని రావాలి, అంతకుముందు ఎంత అన్యాయం జరిగింది, అంతకుముందు ఎన్ని డబ్బులు రావాల్సింది, ఎన్ని డబ్బులు వచ్చినాయి, మనకు ముందు ముందు అవసరాలు ఏమున్నాయి, ఏం కావాలనేది అడిగే ఒక బంగారం లాంటి అవకాశం అది. ఆ అవకాశాన్ని రేవంత్ రెడ్డి గారు చేజార్చుకున్నారు. నిజానికి ఆ సమావేశాన్ని కనుక అటెండ్ అయితే డైరెక్ట్గా మనకు మాట్లాడే ఛాన్స్ ఉంటుంది. ప్రతి ముఖ్యమంత్రి మాట్లాడచ్చు ఆ మీటింగ్లో, ఆయన కూడా మాట్లాడచ్చు. రేవంత్ రెడ్డి గారు కూడా ఒక పర్టికులర్ టైం ఉంటుంది తెలంగాణ ముఖ్యమంత్రిగా. ఆ టైంలో మనకు అన్యాయం జరిగిందని కదా మొన్నటిదాకా మనం తీర్మానం చేసినాం అసెంబ్లీలో. అసెంబ్లీలో తీర్మానం చేసినంత మాత్రాన తెలంగాణకు న్యాయం జరగదు. తెలంగాణకు న్యాయం జరగాలంటే దాన్ని కరెక్ట్ ప్లాట్ఫామ్ మీద ప్రజెంట్ చేయాలి. కరెక్ట్ ప్లాట్ఫామ్ మీద కరెక్ట్ వ్యక్తులను కలిసే అవకాశం వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి గారు మిస్ అయినారు. ఎందుకు పోలేదనేది ప్రశ్న. మీ వ్యక్తిగత వ్యవహారాల కోసమేమో మూసీ నదికి లక్షల కోట్లు కావాలనేమో ఢిల్లీకి పోతారు. ఫ్లైట్ వేసుకొని పోయి ఢిల్లీలో కూర్చొని వారం వారం ఢిల్లీ కూర్చొని ఢిల్లీలో ప్రధానమంత్రిని కలిసి, అమిత్ షాని కలిసి మూసీ నది ప్రక్షాళన కోసం మాకు డబ్బులు ఇవ్వండి అని అడగనీకి వస్తుంది. మూసీ ఇక్కడ ఏదో జనమంతా మూసీ కోసమే ధర్నాలు చేస్తున్నట్టు, మూసీ కోసమే చేస్తున్నట్లు. తెలంగాణకు అన్యాయం జరిగిందని అనుకున్నప్పుడు ఏపీకి 15,000 కోట్లు ఇచ్చిండ్రు, మాకెందుకు ఇవ్వాలి అని అడగడానికి ఒక మంచి సమయం కదా ఇది. కానీ రేవంత్ రెడ్డి గారు మిస్ చేస్తున్నారు. నిజానికి అంతకుముందు ఈయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంతకుముందు ముఖ్యమంత్రి కొన్ని మీటింగ్లకు అటెండ్ అయ్యారు, కొన్ని మీటింగ్లకు అటెండ్ కాలేదు. లాస్ట్ 3 ఇయర్స్ మీటింగ్లకు అటెండ్ కాలేదు. అంతకుముందు 4-5 మీటింగ్లు కేసీఆర్ గారు లేకపోతే హరీష్ రావు గారు ఎవరో ఒకరు పోయినరు ఆర్థిక మంత్రిగా. ఇక్కడ కూడా ఒకవేళ మీకు పోవడం ఇబ్బందికరంగా ఉంటే, మీరు ఒకవేళ అసెంబ్లీలో బిజీగా ఉంటే కనీసం ఇక్కడ ఉన్న ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారినైనా అక్కడ పంపించేది ఉండే. కనీసం ఇక్కడ రాష్ట్రానికి జరిగిన అన్యాయం ఏందో, రాష్ట్రంలో ప్రజలు కోరుకుంటున్నది ఏందో, రాష్ట్ర ప్రజల అవసరం ఏందో కనీసం ఒక రిప్రజెంటేషన్ ఇచ్చే అవకాశం వచ్చేది కదా. వెస్ట్ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ పోయినారు ఆ మీటింగ్కి. బీజేపీ ముఖ్యమంత్రి అందరూ పోయినారు, ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్న ముఖ్యమంత్రులు, మన పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా పోయినారు ఆ మీటింగ్కి. ఆయన ఇండియాలో ఉన్నారు కాబట్టి పోయిన అనుకుందాం. మమతా బెనర్జీ గారు కూడా ఆ మీటింగ్ అటెండ్ అయ్యారు. మమతా బెనర్జీ గారు 2-3 రకాల డిమాండ్స్ ఆ మీటింగ్ అటెండ్ అయ్యారు. ఒకటి, బెంగాల్ విభజనకు సంబంధించి బీజేపీ వాళ్ళు ఏదో కొంత భాగాన్ని ఈశాన్య దేశంలో, ఈశాన్య రాష్ట్రాల్లో కలిపే ప్రయత్నాలు చేస్తున్నారు, దీన్ని నిరసిస్తూ పోతా అని చెప్పింది ఆమె. పోయింది, నిరసన తెలిపింది.
ప్లస్ niti aayog వద్దు, అంతకుముందు ఫైనాన్స్ కమిషనే బాగుండేదని చెప్పాల్సిన విషయాన్ని చెప్పిండ్రు. తర్వాత రాష్ట్రానికి సంబంధించిన వెస్ట్ బెంగాల్కి సంబంధించిన ఒకటో రెండో డిమాండ్స్ను కూడా అక్కడ వినిపించారు. తర్వాత ఆమె దారి ఆమె నిరసన తెలిపి వచ్చిన బయటికి. వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రిగా మమతా బెనర్జీ ఆ niti aayog మీటింగ్ నుంచి నిరసన తెలిపి బయటకు వచ్చి మీడియాతో మాట్లాడిండ్రు, నేను వాకౌట్ చేసి వచ్చినా అని. కనీసం తెలంగాణ తరపున ఎవరు వాకౌట్ చేసే వాళ్ళు లేరా? తెలంగాణ తరపున ఒక మంచి సమయం వస్తే, ఒక గోల్డెన్ అవకాశం వస్తే, మీకు అడిగే అవకాశం వస్తే ఎందుకు పోలేదు? రేపు నాడు ఏమని ప్రశ్నిస్తారు? ఇంకా రేపు నాడు తెలంగాణకు అన్యాయం జరిగిందని ఏం ముఖం పెట్టుకొని మాట్లాడతారు? రేపు ప్రధాని నరేంద్ర మోడీని కలిసినప్పుడు ఏం మాట్లాడుకుంటారు? కుశలమా అని గిఫ్టులు ఇచ్చుకుంటారా, లేకపోతే సన్మానాలు చేసుకుంటారా? అన్యాయం గురించి ఇంకా మాట్లాడే అవకాశం ఎక్కడుంది? మొన్న జరిగిన niti aayog మీటింగ్ రాలేదంటే ఏం చెప్తారు మీరు? మీ వ్యక్తిగతమైతే మీ ఇష్టం, మీరు ఎవరైనా కలవచ్చు. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వస్తేనేమో రెడ్ కార్పెట్ వేసి ఇక్కడ ఏదో సమస్యలు ఉన్నాయని, ఆ సమస్యలు పరిష్కరిస్తామని, ఈ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు దానికోసమే కూర్చున్నారని ఒక కలరింగ్ ఇచ్చిండ్రే. ఇప్పుడు తెలంగాణ కావాల్సిన సమస్యలు, తెలంగాణ కావాల్సిన ప్రాజెక్టులు, తెలంగాణ ప్రాజెక్టులకు జాతీయ హోదా కావాలని పాలమూరు రంగారెడ్డికి, మన సొంత జిల్లా కదా అది, నాది కూడా మామనారు కాబట్టి అడుగుతున్నా, మన సొంత జిల్లా కదా, పాలమూరు రంగారెడ్డి పూర్తయితే మన రైతులకు నీళ్లు రావా? ఆ విషయాన్ని మోడీ గారిని కలిసి వచ్చే అవకాశం ఎందుకు అడగలేదు? ఎందుకు పోయి అడగలేదు? అంటే మూసి కోసం రమ్మంటే మాత్రం పోయి అడుగుతారా? మూసి ప్రక్షాళన కోసం 1,50,000 కోట్లు ఇవ్వండి అని. మూసీ నది ప్రక్షాళనలో ఉన్న ఇంపార్టెన్స్, దానికి ఉన్న ప్రియారిటీ మీకు ఎందుకు పాలమూరు రంగారెడ్డి మీద లేదు? అంటే వినతి పత్రం ఇచ్చి ఏదో నామకవాస్తే 4 ఫోటోలు దిగి మీడియాకి ఇచ్చేసి కేంద్ర మంత్రిని కలిసినామని. జరిగేదంతా వేరు, లోపల జరిగేదంతా అప్పేంది, ఆస్తి ఏంది, లేకపోతే మీ పార్టీ హైకమాండ్ నేతలను కలిసి వాళ్ళతో రాజకీయాలు చేయడం, ఇక్కడ వాళ్ళ మీద రాజకీయాలు చేయడం, ఇక్కడ మంత్రులను తీసుకుపోయి అక్కడ కలపడం, అక్కడ మంత్రులను తీసుకొచ్చి ఇక్కడ కలపడం, లేకపోతే ఏదో ఏపీ ఇంపార్టెన్సులు, ఏపీ వ్యవహారాలు మాట్లాడుకోవడం, దీనికోసం పోయేది ఢిల్లీకి. మంచి అవకాశం వస్తే అసలు మీకోసం కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం పోవాల్సి ఉండే. అంతకుముందు కేసీఆర్ పోకపోతే అది తప్పే అని మాట్లాడినాం, ఖచ్చితంగా అప్పుడు కూడా కేసీఆర్ పోయేది ఉండే. అక్కడ ఏదో ఈగో వచ్చి పోలేదు, దాన్ని మీరు తప్పు పట్టినారు. అప్పుడు మంచి గోల్డెన్ ఛాన్స్ మిస్ అయినరు మీరు, ఇందుకోసం ముఖ్యమంత్రి ఉన్నది, మీరు దిగిపోండి సీట్ అన్నారు. ఇప్పుడు మీరు దిగిపోవాలని అడగాల ఎవరన్నా సీటు? ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు రాష్ట్రం తరపున మీరు ప్రాతినిధ్యం వహించాల్సిన టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ మీటింగ్ అటెండ్ కావాల్సి ఉండే, ఆ మీటింగ్లో మీరు నిరసన తెలపాల్సి ఉండే. తెలంగాణ ప్రజల తరపున మీరు నిరసన తెలిపితే కేంద్రానికి తెలంగాణ ప్రజల వ్యవహారం ఏంది, తెలంగాణ ప్రజలు ఏం కోరుకుంటున్నారో అర్థమయ్యే అవకాశం ఉండే కదా. ఇప్పుడు కేంద్రం అన్యాయం చేసిందని మనం ఇక్కడ జబ్బలు సరుచుకుంటున్నాం, చేతులు సరుచుకుంటే వచ్చేదేముంది? మనం ఎక్కడ ఏ స్టేజ్ మీద ఏం మాట్లాడాలో అక్కడ అది మాట్లాడితే కదా వర్కౌట్ అయ్యేది. అందరు ముఖ్యమంత్రుల ముందర తెలంగాణకు అన్యాయం జరిగిందన్న విషయాన్ని మీరు ప్రస్తావిస్తే మోడీ ముఖం మీద మాట్లాడితే మీరు అక్కడి నుంచి ఒక రెస్పాన్స్ వచ్చేది కదా. ఈ ముఖ్యమంత్రి అందరికీ తెలంగాణకు జరిగిన అన్యాయం తెలిసి వచ్చేది కదా. మన పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందే మీరు మాట్లాడే అవకాశం వచ్చేది కదా. అంటే చంద్రబాబు నాయుడు గారు అటెండ్ అయ్యిండ్రు కాబట్టి ఆయన ముందల మోడీని అడగొద్దని పోలేదా? లేకపోతే ఇద్దరు కలిసి మాట్లాడుకొని నేను పోతున్నా కాబట్టి మీరు మాట్లాడద్దు అనుకున్నారా? అసలు ఏం జరిగింది? రేవంత్ రెడ్డి గారు ఎందుకు డుమ్మా కొట్టిండ్రు? కనీసం ఒక రీజన్ చెప్పగలరా? నిరసన అన్న ఇది నిరసన హైదరాబాద్లో ఉండి కాదు, మీటింగ్ అటెండ్ అయిన నిరసన తెలపాలి. మొన్న ఒక ప్రెస్ నోట్ ఇచ్చిండ్రు అసెంబ్లీలో మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు, నిరసనగా మేము niti aayog మీటింగ్ బైకాట్ చేస్తున్నామని. బైకాట్ చేస్తే ఏం తెలియదు, చెరువు మీద అలిగితే నక్కకి ఏమవుతుంది? నక్కనే ఎండుతుంది, చెరువుకి ఏం కాదు. మీరు అక్కడ పోయి మాట్లాడాల్సిండే. లేకపోతే తెలంగాణకు న్యాయం జరిగిందని మీరు అనుకుంటున్నారా? బయటికి మాత్రం అన్యాయం జరిగిందని బీజేపీని బద్నాం చేసే ప్రయత్నం వరకు చేస్తున్నారా? కేంద్రాన్ని బద్నాం చేయడమే తప్ప కేంద్రాన్ని అడిగే వేదికల మీదకి పోయి అడగకపోతే దానివల్ల ఎవరికి ప్రయోజనం? మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఫస్ట్ మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ మీటింగ్ ఇది, niti aayog meeting first meeting. కనీసం ఇదేదో మూడో మీటింగ్ నాలుగో మీటింగ్ కూడా కాదు. మీరు ఒక 10 మీటింగ్లకు అటెండ్ అయ్యి మనం ఇచ్చినా కూడా వేస్ట్, మనం ఇచ్చినా కూడా ఏమి ఇయ్యరు వాళ్ళు అని మాట్లాడితే కూడా దానికి ఒక అందం చందం ఉంటుంది. మీరు ఫస్ట్ మీటింగ్ అటెండ్ కాకుండా niti aayog మీటింగ్ డుమ్మా కొట్టి niti aayog మీటింగ్ బైకాట్ చేసి ఏం చెప్పదలుచుకున్నారు? తెలంగాణ సమాజానికి మీరు ఏం సమాధానం చెప్తారు? ఇది రేవంత్ రెడ్డి చేసిన ఇప్పటివరకు ఈ 7 నెలల్లో చేసిన చాలా తప్పుల్లో ఇది ఒక బిగ్ మిస్టేక్. ఇది ఖచ్చితంగా ఈ చరిత్రలో ఒక పేపర్లో లిఖించబడుతుంది. తెలంగాణకు అన్యాయం జరిగిందని మీరు మాట్లాడే నైతిక హక్కును కూడా కోల్పోవాల్సిన సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. Please subscribe Signal TV.